Is cancer hereditary? Yes. వారసత్వం ద్వారా క్యాన్సర్ వస్తుందా? అవును, వస్తుంది. 5 నుంచి 10% వరకు అవకాశాలు ఉన్నాయని నిరూపించబడింది. మీ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ ఉన్నట్లయితే మీకు కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది 10% వరకు. ఈ సందర్భంలో మీకు 2 కేసులు వివరిస్తాను. మొదటిది ప్రముఖ హాలీవుడ్ నటి ఏంజెలినా జోలీ కేసు. ఆమె కుటుంబంలో క్యాన్సర్ ఉంది. ఆమె తల్లి బ్రెస్ట్ అండ్ ఒవేరియన్ క్యాన్సర్తో చనిపోయింది. అంతేకాదు, ఆమె అమ్మమ్మ, పిన్ని కూడా ఒవేరియన్ క్యాన్సర్ బారిన పడ్డారు. క్యాన్సర్ రావడానికి హెరిడిటరీ కూడా ఒక కారణమని తెలుసుకున్న ఏంజెలినా జోలీ 2013లో, అంటే 37 ఏళ్ల వయసులో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుంటే ఆమెకు బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలిసింది. వెంటనే సర్జరీ చేయించుకుంది. బ్రెస్ట్ తీసేసి సిలికాన్ బ్రెస్ట్ ఇంప్లాంట్ చేయడంతో ఆమె క్యాన్సర్ బారి నుంచి బయటపడింది. క్యాన్సర్లు 200 రకాలకు పైగా ఉన్నప్పటికీ కొన్నింటికి మాత్రమే ముందుగా గుర్తించే స్క్రీనింగ్ పరీక్షలు ఉన్నాయి. ఆడవాళ్లకు వచ్చే క్యాన్సర్లలో breast cancer, ovarian cancer, cervical cancer ప్రధానమైనవి. అదృష్టవశాత్తు వాటికి స్క్రీనింగ్ పరీక్షలు ఉన్నాయి. స్క్రీనింగ్ పరీక్షల గురించి రాబోయే వీడియోల్లో చర్చించుకుందాం. రెండవది దివ్య రవళి అనే ఒక అందమైన అమ్మాయి కేసు. 2018లో నేను చోడవరంలో యాడమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం ఇచ్చినప్పుడు ఆ స్కూల్ ప్రిన్సిపల్ వెంకట్రావు గారు నాకు ఒక విషయం చెప్పారు. అది కూడా హెరిడిటరీ రిలేటెడ్ విషయమే. ఆయన మేనకోడలు దివ్యరవళికి కోలన్ క్యాన్సర్ వచ్చిందన్న విషయం చాలా ఆలస్యంగా తెలిసిందని, ప్రస్తుతం చెన్నైలో ట్రీట్మెంట్ తీసుకుంటుందని, అప్పటికే 2 కోట్లు ఖర్చయిందని ఆయన చెప్పారు. ఆమెను చూసి చాలా ఆశ్చర్యపోయాను. అప్పటికి ఆమెకు 33 ఏళ్ళు. సన్నగా, తెల్లగా, పొడవుగా, పేరు తగ్గట్టుగా దివ్యంగా ఉంది. క్యాన్సర్ బారిన పడకముందు ఇంకా ఎంత అందంగా ఉండేదో ఊహించుకుంటే నా మనసు గిలగిలలాడింది.
దురదృష్టంలో అదృష్టం ఏమిటంటే క్యాన్సర్ వచ్చినా ఆమెను వదిలిపెట్టకుండా ఆమెకు మనోధైర్యాన్ని ఇస్తూ నిరంతరం కంటికి రెప్పలా కాపాడుకునే ఆమె భర్త, తల్లిదండ్రులు, తాతయ్య, మామయ్య ఇలా ఎందరో ఆమె కోసం తపన పడుతున్నారు. చక్కటి అందగాడైన భర్తను ప్రేమించి పెళ్లి చేసుకుని మంచి ఉద్యోగం చేస్తూ క్యాన్సర్ రాకాసి కోరల్లో చిక్కుకున్న ఆ అమ్మాయి రూపం నాకింకా నా కళ్ళ ముందే కదలాడుతుంది. కనీసం 3 ఏళ్లైనా సంతోషంగా సంసారం చేయకుండానే ఆమె క్యాన్సర్ వలలో చిక్కుకుంది. ఆమె ఫ్యామిలీ హిస్టరీలో క్యాన్సర్ ఉంది. ఆమె తాతగారికి చాలా కాలం క్రితం అదే క్యాన్సర్ వచ్చింది. ఆయన లెట్రిన్కి వెళ్ళినప్పుడు మోషన్లో బ్లడ్ పడుతున్నట్లు గ్రహించి ఆ విషయం ఇంట్లో చెప్తే వాళ్ళ అబ్బాయి వెంకట్రావు గారు వెంటనే డాక్టర్కి చూపించారట. అదృష్టవశాత్తు అప్పుడే కొలనోస్కోపీ ఇండియాలో అందుబాటులో ఉండడం వల్ల దాని ద్వారా ఆయనకు వచ్చింది కోలన్ క్యాన్సర్ అని తెలుసుకుని పెట్ స్కాన్ ద్వారా నిర్ధారణ చేసి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. మోషన్లో బ్లడ్ పడుతుందన్న విషయం ఆయనకు కూడా ఆలస్యంగా తెలియడం వల్ల సరైన ట్రీట్మెంట్ లభించినా ఆయన 4 ఏళ్ల వరకే బ్రతకగలిగారు. వాళ్ళ నాన్నగారికి క్యాన్సర్ అని తెలియగానే వెంకట్రావు గారు రవళి తల్లికి కూడా టెస్ట్ చేస్తే ఆమెకు కూడా కోలన్ క్యాన్సర్ అని తెలియడంతో ఆమెకు కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఆవిడ ఇప్పటి వరకు జీవించే ఉన్నారు. ఈ మధ్యకాలంలో వెంకట్రావు గారికి కూడా లివర్ క్యాన్సర్ వచ్చింది. ఆయన చెన్నైలోని ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని సర్జరీ చేయించుకోవడం వల్ల గండం గట్టెక్కింది. ఇక్కడ వెంకట్రావు గారి గురించి కొన్ని విషయాలు చెప్పాలి. ఆయన పూర్తిగా ఒక టీ టోటలర్. సిగరెట్ కానీ, బ్రాందీ కానీ, విస్కీ కానీ ఇలాంటి దురలవాట్లు ఏమీ లేవు. కాఫీ టీల రుచి ఎలా ఉంటుందో కూడా ఆయనకు తెలియదు. జంక్ ఫుడ్ జోలికి అసలే వెళ్ళరు. బయట ఎక్కడా ఏమీ తినరు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కదా, క్యాన్సర్ ఎందుకు వచ్చింది అంటే దానికి సమాధానం మీరే ఆలోచించుకోండి. అందుకే క్యాన్సర్ రావడానికి గల అనేక కారణాలతో దీనికి ముందు ఒక వీడియోను చేశాను. దాని లింకు, ఇంతవరకు క్యాన్సర్ అవగాహన కోసం చేసిన వీడియోల లింకులు పెడుతున్నాను. దయచేసి వాటిని కూడా చూడండి. ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
33 ఏళ్ల రవళికి క్యాన్సర్ వస్తుందని ఎవరూ ఊహించలేదు. ఆమెకు ముప్పు తెచ్చింది ఏమిటో తెలుసా? Western commode. అదే ఇప్పుడు అందరికీ ప్రాణాంతకమైంది. మనం అందరం ఆ కమోడ్నే వాడడం వల్ల మన మోషన్ ఎలా ఉంటుందో గ్రహించలేని పరిస్థితిలో ఉంటున్నాము. వెంకట్రావు గారి నాన్నగారు ఇండియన్ కమోడ్ మాత్రమే వాడడం వల్ల మోషన్లో రక్తపు చారలున్నాయని గుర్తించగలిగారు. మరి రవళి ఎలా గుర్తించింది? వెంకట్రావు గారి ఇంట్లో ఏదో ఫంక్షన్కి వచ్చిన రవళి బాత్రూమ్ను ఉపయోగించాల్సిన అవసరం వచ్చినప్పుడు వెస్ట్రన్ కమోడ్స్ ఉన్న రెండు బాత్రూమ్లు ఖాళీగా లేకపోవడంతో ఇండియన్ కమోడ్ మాత్రమే తను ఉపయోగించాల్సి వచ్చింది. అప్పుడు ఆమెకు తెలిసింది ఆమె మోషన్లో బ్లడ్ పడుతుందని. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఆమెకు కోలన్ క్యాన్సర్ అని నిర్ధారణ అయిపోయింది. అది పూర్తిగా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎంత అధునాతన వైద్యం చేయించినా, ఎందరు సపోర్ట్ ఇచ్చినా ఆమె 3 ఏళ్లకు మించి బ్రతకలేదు. ఆమె జీవించి ఉన్న రోజుల్లో నా గురించి తెలుసుకున్న తర్వాత నన్ను కలవాలనంటే వెంకట్రావు గారి కోరిక మీద చోడవరం వెళ్ళి ఆమెను, ఆమె భర్తను కలిశాను. క్యాన్సర్ నుంచి బయటపడాలంటే మనోనిబ్బరం ఉండాలని, ఆత్మవిశ్వాసంతో దాన్ని ఎదుర్కోవచ్చునని అంటూ అదే విషయం సభల్లో చెప్పాలనుకుంటున్నానని, అవేర్నెస్ మీటింగులకు తను కూడా వస్తానని నాతో చెప్పింది. క్యాన్సర్ వచ్చిందని కృంగిపోకుండా ధైర్యంగా నిలబడి 10 మందికి తన నమ్మకాన్ని వివరించాలని అనుకుంటున్న ఆమె ఆశయం చాలా గొప్పది అనిపించింది. తప్పక చేద్దామని వాగ్దానం చేశాను. కానీ కరోనా కారణంగా మేము అనుకున్నది జరగలేదు. ఆ ఆత్మనిబ్బరంతోనే ఆమె 3 ఏళ్లైనా బ్రతికిందని అనుకుంటున్నాను. మరొకరైతే ఏడాది లోపులోనే మరణించేవారు. ఈ వీడియో ద్వారా ఆ చిన్నారికి నా నివాళులు అర్పిస్తున్నాను. ఈ వీడియో ఆమెకే అంకితం. సెలవు మరి, మరో వీడియోతో త్వరలోనే కలుద్దాం.